Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అనన్య, నువ్వు ఇవే కదా ఆనంద భైరవి ఆంటీ మీద నన్ను చెప్పమన్న అబద్ధాలు అని మమత కుటుంబ సభ్యులందరి ముందు అనన్యను అడుగుతూ ఉంటుంది. ఏయ్ మమత, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నేను ఇవన్నీ చెప్పమనటం ఏంటి? నిజంగానే నా పైన దొంగతనం నేరం మోపించింది ఆనంద భైరవి అత్తయ్యేనని నువ్వే కదా చెప్పింది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అదేంటే, నువ్వే కదా మా ఇంటికి వచ్చి ఆనంద భైరవి ఆంటీ మీద అలా చెప్పమని చెప్పావు. కానీ ఆనంద భైరవి ఆంటీ మీద అబద్ధాలు చెప్పి మేము ఇలా ప్రశాంతంగా బ్రతకలేము అనన్య, అందుకే నిజం చెప్పేస్తున్నాను, నన్ను క్షమించు అని చెప్పి మమత చెప్తూ ఉంటుంది. అమ్మ మమత, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అనన్య మా ఇంటికి వచ్చి ఆనంద భైరవి ఆంటీయే కావాలని చెప్పి అనన్యపై దొంగతనం నేరం వేసినట్టు చెప్పమంది ఆంటీ, లేకపోతే అనన్య నన్ను చంపేస్తానని బెదిరించింది, అందుకే సరే అని చెప్పి మీ ఇంటి వరకు వచ్చాను. ఆనంద భైరవి ఆంటీని చూసేసరికి నాకు ధైర్యం వచ్చింది. అనన్య నుంచి నన్ను ఎలాగైనా ఆనంద ఆంటీ కాపాడుతుందని నిజం చెప్పేస్తున్నాను అని చెప్పి మమత లీలావతికి చెప్తూ ఉంటుంది. అమ్మ అనన్య, నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివి, ఈ కుటుంబం పరువు కాపాడతావు అనుకున్నాను, నువ్వు చేస్తుంది ఇదా అని రాజేశ్వరరావు, కోటేశ్వరరావు ఇద్దరూ కూడా అనన్యను అంటూ ఉంటారు. మామయ్య గారు అది అని అనన్య అంటూ ఉంటే, అనన్య ఇక మాట్లాడకు, నువ్వు చేసిన పనికి నిన్ను చంప పగలగొట్టాలనిపిస్తుంది, ఆనంద పైనే తప్పు తేల్చాలని చూస్తావా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు పెద్ద కొడలు పెద్ద కొడలని నిన్ను నెత్తినెక్కించుకున్నాను, ఈరోజు నువ్వు చేసే పనులు చూస్తుంటే అసహ్యం వేస్తుంది. ఆ దొంగకు ఆ రోజు నగలిచ్చిందే కాకుండా ఈరోజు సరాసరి ఆఫీస్కి తీసుకొచ్చి ఆఫీస్లోనే పెట్టావంట కదా, ఆ వెధవ మీ మామయ్య పట్ల మిస్బిహేవ్ చేశాడంట అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు, ఆ దొంగకే మన ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చినట్టు నాకే తెలీదు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక చాలు నోర్మొయ్, ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అయిందంటే ఆనంద క్షమించదు కూడా నిన్ను. ఈ విషయం రోహిత్కి తెలిస్తే నీ చెంప పగలగొట్టేస్తాడు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇకనైనా జరిగిన దానికి ఆనందకు క్షమాపణ చెప్పు, ఆనంద నిన్ను క్షమిస్తుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య చి, దీని కాళ్ల మీద పడి దీనికి నేను క్షమాపణ చెప్పాలా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అనన్య, నీకే చెప్పేది అర్థం కావట్లేదా? ఆనందను దోషిని చెయ్యాలని చూశావు, నీ ఫ్రెండే నువ్వు చేసిన తప్పులు అన్నీ కూడా బయటపెట్టింది, అలాంటప్పుడు ఇంకా చూస్తావేంటి? ఆనంద కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పు అని లీలావతి చెప్పడంతో ఇక అనన్య తలదించుకొని ఆనంద భైరవి కాళ్ళ దగ్గర కూర్చొని నన్ను క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు చేస్తే చేశావు, ఇంకెప్పుడు కూడా ఈ కుటుంబ పరువు తీయాలని చూడకు అనన్య అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది.
అక్క, అనన్య తెలుసో తెలియకో తప్పు చేసింది, అనన్యను క్షమించేద్దాం లెక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద మనసేంటో ఇప్పటికైనా అర్థమైందా అనన్య? ఎంత తప్పు చేసినా కూడా వాళ్ళను క్షమించేస్తుంది, అదే ఆనంద గొప్పతనం అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఈ ఆనంద భైరవి గొప్పతనం ఏంటో అతి త్వరలోనే మీ అందరికీ తెలిసేలా చేస్తానత్తయ్య అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆనంద, నన్నే కాళ్ళ మీద పడేలా చేసుకున్నావు కదా, కానీ తప్పకుండా నాకు నువ్వు క్షమాపణ చెప్పే రోజు వస్తుంది, ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అనన్య మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు షమీర ఏర్పాటు చేసిన సుశీల శరణ్యను తీసుకుని, అమ్మ శరణ్య ఈ రూమేనమ్మా నేను బుక్ చేసింది, పద లోపలికి వెళ్దాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య సుశీల ఇద్దరూ కలిసి రూమ్లోకి వెళ్తారు. ఇక అప్పుడే సుశీల ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, నా పెనిమిటి ఫోన్ చేస్తున్నాడు, ఫోను ఇక్కడ సిగ్నల్ రావట్లేదమ్మా, బయటకు వెళ్ళి మాట్లాడొస్తాను, ఇక్కడే ఉండు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య రూమ్లో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు షమీరా సుశీలకు ఫోన్ చేసి నేను చెప్పిన విధంగా శరణ్యను రూమ్లో పెట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటే, శరణ్య రూమ్లోనే ఉందమ్మా, నా మనిషి కూడా వాష్రూమ్లో ఉన్నాడు, ఇక మనం ఆ శరణ్య జీవితాన్ని నాశనం చేయడానికి ఇదే కరెక్ట్ సమయం అని సుశీల చెప్పడంతో, సరే నువ్వు అక్కడే ఉండు, ఈలోపు నేను పోలీసులకు ఫోన్ చేసి శరణ్య ప్రాస్టిట్యూషన్ చేస్తుందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, సరే నేను పోలీసులు పట్టుకుంటారు అని షమీరా చెప్తూ ఉంటే, సరే అమ్మా మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని సుశీల చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య రూమ్లో అటు ఇటు తిరుగుతూ సుశీలక్క ఫోన్ మాట్లాడొస్తానని బయటికి వెళ్ళింది, ఇంకా రాలేదు, నన్ను ఇంతసేపు గదిలో వదిలి వెళ్ళటానికి కారణం ఏంటి అని చెప్పి శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు షమీరా పోలీసులకు ఫోన్ చేస్తుంది. ఇక్కడ రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. లొకేషన్ షేర్ చేయండి మేడం, మేము ఇప్పుడే వస్తాం అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక షమీరా పోలీసులకు లొకేషన్ షేర్ చేస్తుంది. ఇక తరువాత శరణ్య, ఈ రోజుతో నీ బ్రతుకుని పూర్తిగా చీకట్లో కలిపేయబోతున్నాను, ఈ రోజుతో ఆ ఆనంద భైరవి పరువు పోబోతుంది, నిన్ను టీవీలో చూపిస్తూ ఉంటే ఆ ఆనంద భైరవి తలదించుకుంటుంది అని షమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య సుశీల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సుశీలక్క ఇంకా రావట్లేదు, ఎక్కడకు వెళ్ళుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు షమీరా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. షమీరా, ఇదేంటి ఈ సమయంలో నా ఫ్రెండ్ అనిత ఫోన్ చేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడటానికి ఫోన్ చేస్తుందేమో, ఎందుకైనా మంచిది లిఫ్ట్ చేద్దాం అని షమీరా మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. షమీరా ఎక్కడున్నావే అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను నా లవర్ దర్శన్తో కలిసి హనీమూన్కి వచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటే, అదేంటే పెళ్లి కాకుండా హనీమూన్ అంటున్నావు అని చెప్పి షమీరా ఫ్రెండ్ షమీరాను అడుగుతూ ఉంటుంది. అదే టైంకి దర్శన్ కూడా షమీరా ఫోన్ మాట్లాడొస్తానని పక్కకు వెళ్ళింది, ఇంకా రాలేదు. అంతసేపు ఫోన్ మాట్లాడటం ఏంటి, అసలు సమీరతో అంతలా మాట్లాడేవాళ్ళు ఎవరున్నారు అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. షమీర ఎక్కడ ఉందో చూసొద్దాం అని దర్శన్ మనసులో అనుకుని మెల్లగా బయటికి వస్తూ ఉంటాడు. ఇక షమీర తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. పెళ్లి కాకుండా హనీమూన్ ఏంటి అని అడుగుతున్నావు అంతేనా? పెళ్లి కాకుండా దర్శన్ని సొంతం చేసుకోవాలనుకుంటున్నానే. దర్శన్ వాళ్ళమ్మ ఆనంద భైరవి ఉంది కదా, ఆ ఆనంద భైరవి నన్ను దర్శన్ని విడదీయాలని దర్శన్కి వేరే పెళ్లి చేసింది. అందుకే దర్శన్ని సొంతం చేసుకోవాలని హనీమూన్ పేరుతో రిసార్ట్కి వచ్చాము అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. ఈ మాటలను దూరం నుంచి దర్శన్ వింటూ ఉంటాడు. అదేంటే పెళ్లి కాకుండా హనీమూన్ చేసుకుంటే నీకే కదవే ప్రాబ్లం, అతను మగాడు ఎలాగైనా బ్రతుకుతాడు అని చెప్పి షమీర ఫ్రెండ్ చెప్తూ ఉంటే, హనీమూన్ జరిగితే ఇంకా మంచిదే, ఎలాగైనా సరే ఆ దర్శన్తో నేను కడుపు తెచ్చుకున్నానే అనుకో, ఆ కడుపు వంక పెట్టుకొని నేను ఆనంద భైరవి ఇంట్లో అడుగు పెట్టొచ్చు, అది కూడా కోడలిగా ఆ ఆనంద భైరవి తలదించుకునేలా చేయొచ్చు. చచ్చినట్టు దర్శన్ బిడ్డకు నేను తల్లినైతే కనుక ఆ ఆనంద భైరవి నన్ను కోడలిగా అంగీకరించక తప్పదు అని షమీరా ఫోన్లో తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటే దర్శన్ షాకింగ్గా సమీర వైపు చూస్తూ ఉంటాడు. అంతేకాదే, ఈరోజు ఆ ఆనంద భైరవిని గట్టి దెబ్బే కొట్టాలనుకుంటున్నాను అని షమీర చెప్తూ ఉంటే, ఏం దెబ్బ కొట్టబోతున్నావే అని చెప్పి షమీర ఫ్రెండ్ అనిత అడుగుతూ ఉంటుంది. దర్శన్కి తన వైఫ్ శరణ్య అంటే అసలు ఇష్టం ఉండదు. ఆ ఆనంద భైరవేమో దర్శన్ శరణ్యన హనీమూన్కి ఏర్పాటు చేస్తే దర్శన్ మాత్రం ఆ శరణ్యను పక్కకు నెట్టేసి నాతో హనీమూన్ చేసుకుంటానని చెప్పి నాతో పాటు రిసార్ట్లో ఉంటున్నాడు. ఆ శరణ్య మాత్రం దర్శన్ దర్శన్ అంటూ రిసార్ట్ బయట వెయిట్ చేస్తూ ఉంది. దర్శన్ కనిపిస్తే చాలు దర్శన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అంతేకాదు, అది నిన్న నా పైన చెప్పు లేపింది, దానికి బుద్ధి చెప్పాలనుకుంటున్నాను. అందుకే రిసార్ట్లోకి నా మనుషులు ఇద్దరు ఎంటర్ అయ్యారు. ఆ శరణ్యను మభ్యపెట్టి మాయ చేసి రిసార్ట్లో ఒక రూమ్ తీసుకున్నారు. ఆ రూమ్లో శరణ్య కంటే ముందే ఒక అతన్ని పెట్టాము. శరణ్య ఆ విషయం తెలియక అదే రూమ్లో ఉంటుంది. కాసేపట్లో పోలీసులు కూడా వస్తారు. ఇప్పుడే నేను పోలీసులకు ఫోన్ చేశానే, పోలీసులు వచ్చి ప్రాస్టిట్యూషన్ కేసులో శరణ్యను అరెస్ట్ చేస్తారు. ఈ న్యూస్ ఈ ప్రపంచం అంతా కూడా హెడ్లైన్స్లో చూపిస్తూ ఉంటారే. హైదరాబాద్లో ఉన్న ఆనంద భైరవి కూడా ఈ న్యూస్ని చూసి తలదించుకుంటుంది అని చెప్పి షమీరా ఫోన్లో అనితతో చెప్తూ ఉంటే దర్శన్ ఈ మాటలను విని షాకింగ్గా చూస్తూ ఉంటాడు. శరణ్య చెప్పింది నిజమేనన్నమాట. ఈ షమీరా నన్ను ప్రేమించలేదు, నా వెనుక ఉన్న ఆస్తిని ప్రేమించింది, మా అమ్మను దెబ్బ కొట్టాలనుకుంటుంది.
ఎలాగైనా సరే శరణ్యను కాపాడుకోవాలి. శరణ్య ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అవ్వకూడదు. నన్ను ప్రేమించి నా కోసం వచ్చిన శరణ్యను నేను అర్థం చేసుకుని దగ్గరకు తీసుకోవాలి అని దర్శన్ మనసులో అనుకుంటూ రిసార్ట్ అంతా కూడా శరణ్య కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక షమీరా మాత్రం తన ఫ్రెండ్ అనితతో మాట్లాడుతూ ఉంటుంది. దర్శన్ శరణ్యను వెతుకుతున్నట్టు షమీరకు కూడా తెలీదు. ఇక దర్శన్ అలా వెతుకుతూ ఉంటే ఒక రూమ్లో శరణ్య దర్శన్కి కనిపిస్తుంది. ఏమండి మీరేంటి ఇలా వచ్చారు అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. శరణ్య, ఈ రూమ్లో నువ్వు ఉండటానికి వీల్లేదు, అర్జెంటుగా బయటికి రా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏమైందండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అవ్వబోతున్నావు, ఇదే రూమ్లో ఉంటే అదే జరుగుతుంది, నిన్ను సేవ్ చేయడం కోసమే వచ్చాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నేను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అవ్వటం ఏంటండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అదంతా తర్వాత చెప్తాను, నువ్వు ఉంటున్న ఈ రూమ్లో వాష్రూమ్లో ఒకతను ఉన్నాడు అని దర్శన్ చెప్తూ ఉంటే నిజమా అండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు వాష్రూమ్లోకి ఏమీ తెలియనట్టు లోపలికి వెళ్ళు, అక్కడ అతను ఉన్నాడో లేదో నీకే తెలుస్తుంది అని చెప్పి శరణ్యకు దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య ఏం తెలియనట్టు వాష్రూమ్లోకి వెళ్తుంది. వాష్రూమ్ డోర్ వెనుక ఉన్న అతన్ని చూసినా కూడా చూడనట్టు మెల్లగా ఫేస్ వాష్ చేసుకొని బయటకు వచ్చేస్తుంది. ఏమండి మీరు చెప్పింది నిజమేనండి, అతను వాష్రూమ్లోనే ఉన్నాడు అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. అర్జెంటుగా మనం ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. పదండి వెళ్దాం అని శరణ్య అంటూ ఉంటే నిన్ను ఈ ప్రాస్టిట్యూషన్ కేసులో ఇరికించాలనుకున్న వాళ్లకు బుద్ధి చెప్పాలి అని దర్శన్ మనసులో అనుకొని ఒక్క నిమిషం ఆగు శరణ్య అని చెప్పి వాష్రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. ఎవరు డోర్ లాక్ చేస్తుంది అని చెప్పి లోపలున్న అతను అడుగుతూ ఉంటాడు. నీ మొగుడ్రా అని చెప్పి దర్శన్ డోర్ లాక్ చేసేసి అక్కడి నుంచి బయటకు వస్తాడు. ఇదేంటి ఎవరో నన్ను లోపల పెట్టి డోర్ లాక్ చేశారు అని చెప్పి లోపల ఉన్న అతను అనుకుంటూ ఉంటాడు. వెంటనే సుశీలకు ఫోన్ చేస్తూ ఉంటాడు. సుశీల ఫోన్ కలవకపోవడంతో అసలు మేడంకి ఫోన్ చేద్దాం అని చెప్పి షమీరకు ఫోన్ చేస్తాడు. మేడం నన్ను ఎవరో వాష్రూమ్లో పెట్టి లాక్ చేశారు, లాక్ ఓపెన్ చేయండి మేడం అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. నిన్ను వాష్రూమ్లో పెట్టి లాక్ చేశారా, ఇప్పుడే వస్తున్నాను అని షమీర మెల్లగా రూమ్ దగ్గరకు వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య కనిపించకపోవడంతో వాష్రూమ్ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీసులు వచ్చి ఈ రూమ్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, you are under arrest అని చెప్పి అంటూ ఉంటారు. ఎస్ఐ గారు నాకేం తెలీదు అని షమీర చెప్తూ ఉంటుంది. మీరు తెలీదు అన్నా నేను నమ్మను, మీ మీరిద్దరూ ఏమవుతారు అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే మేమిద్దరం మేమిద్దరం అని చెప్పి షమీరా టెన్షన్ పడుతూ ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండా అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే షమీరా అవును అని చెప్పి చెప్తూ ఉంటే అయితే మీ కాళ్లకు మెట్టలు తాళి చూపించండి అని చెప్పి పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే షమీరా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.